Welcome to D Y news.
తొలి తెలుగు మహిళా కవయిత్రి శ్రీ శ్రీ కుమ్మర మొల్లమాంబ ఐదు వందల ఎనభై నాలుగవ జయంతి వేడుకలు annamayya జిల్లా annamayya జిల్లా చిట్వెల్లో ఐసిడిఎస్ చిట్వేల్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో సిడిపిఓ రాజేశ్వరి ఆమె మాట్లాడుతూ తొలి తెలుగు మహిళా కవయిత్రి శ్రీ శ్రీ ఆతుకూరు మొల్లమాంబ ఐదు వందల ఎనభై నాలుగవ జయంతి వేడుకలు ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి అత్యంత ఘనంగా మహిళలందరూ పాల్గొన్నారు. పదహారవ శతాబ్దంలో మూఢనమ్మకాలు, రాజుల పరిపాలనా సమయంలో ఇంట్లో నుండి స్త్రీలు బయట వెళ్లలేని సమయంలో మొల్లమాంబ సాహసం చేసి ఏమాత్రం చదువుకొని ఓ కుమ్మర కులజ కులానికి చెందిన మహిళ రామాయణం రచించడం అంటే నిజంగా ఆమెను ఆదర్శప్రాయంగా తీసుకోవాలని, మొల్ల రామాయణం నేటికి సరళమైన భాషలో సాధారణ ప్రజలు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకునే విధంగా వ్రాసి అర్థం చేసుకునే విధంగా ఆ మహిళ ఆశ్చర్యానికి అబ్బురపరిచే విధంగా ప్రతి ఒక్క మహిళ ఆదర్శప్రాయంగా ఆమె తీసుకోవాలని, ఆమె రాసిన కవిత్రి పితృస్వామ్య వ్యవస్థలో ఎంతో మంది పండితులు మించి మొల్ల రామాయణాన్ని రచించి పేరు ప్రఖ్యాతలు సాధించినటువంటి మహిళామూర్తి జయంతి వేడుకలు ఐసిడిఎస్ వారు నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో C D P O Rajeshwari, supervisor Vasundharamma, great supervisor Surekha Rani, G M S K Swarnalatha, Jyothi తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో కుమ్మర మొల్ల జయంతి వేడుకను ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో నిర్వహిస్తా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఐసిడిఎస్ పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. అసలు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో మొల్ల జయంతిని ఎందుకు నిర్వహించాలి అని అనుకున్నప్పుడు పదహారవ శతాబ్దానికి చెందిన కుమ్మర మొల్ల అనేటువంటి ఈ కవయిత్రి ఒక సూత్రకులంలో పుట్టి సమాజానికి సవాల్ విసిరేలాగా అసలు అక్షరం ముక్క రానటువంటి ఆవిడ మొల్ల రామాయణాన్ని రచించేటువంటి పరిస్థితి నిజంగానే ఆ మహిళా లోకానికి అంతా కూడా చాలా ఆదర్శం. ఎందుకనంటే పదహారవ శతాబ్దం అంటేనే మూఢనమ్మకాలు ఆ చెలరేగేటువంటి కాలం. అసలు ఆడవాళ్ళు బయటకు వచ్చి ఆ చదవడం, రెండోది మగవాళ్లతో సమానంగా ఆ పండితుల్లాగా రామాయణం రాయడం అనేది అసలు పితృస్వామ్య సొసైటీ సహించదు. అలాంటి ఒక సమాజంలో ఒక మహిళగా, ఒక సూత్రకులానికి చెందినటువంటి మహిళగా ఆ రోజు ఆమె బయటకు వచ్చి అందరితో సవాల్ విసిరి సొసైటీలో నేను చేయగలను అనేటువంటి ఒక నమ్మకంతో ఆ రోజు శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఆ తెనాలి రామకృష్ణుడు గారికి వాళ్ళందరికీ కూడా ఆమె గట్టిగా చెప్పడం జరిగింది, నేను రాస్తాను మొల్ల రామాయణం అని చెప్పేసి. ఆ రకంగా ఆమె మీద ఒక విశ్వాసాన్ని పరీక్షను చేసి ఆమె అన్నిట్లో క్లిక్ అయిన తర్వాతనే ఆ రోజు ఈమె రామాయణాన్ని రచించింది. మొల్ల రామాయణం కూడా అంతకుముందు చాలా మంది రామాయణం రచించినప్పటికీ కూడా ప్రజలందరికీ బాగా అర్థమయ్యేటువంటి సులువైన పద్ధతిలో పదాలను వాడి రామాయణం రచించటం మొల్లగారికే దక్కింది. కాబట్టి అలాంటి ఒక ఆదర్శమూర్తి జయంతి వేడుకను ఐసిడిఎస్ గా మేము నిర్వహించడం అనేది నిజంగానే చాలా సంతోషదాయకం. ఈమె భవిష్యత్ ఆడవాళ్లకు కూడా ఒక రోల్ మోడల్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి కోరుతున్నాను. Thank you.